హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడూ పండిన టమాటాలతో మనం పచ్చడి చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈరోజు పచ్చి టమాటాలతో రోటి పచ్చడిని కూడా చేసేసుకుందాము. మాకు ఇంట్లోనే టమాటా చెట్టు ఉందండి, అందుకని పచ్చి టమాటాలను కోసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో గుప్పుడు పల్లీలు, 2 స్పూన్ల నువ్వులను వేసి వేయించుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ అదే కడాయిలో పచ్చి టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసి చిటికెడంత పసుపును కూడా వేసి ఈ టమాటా ముక్కల్ని నూనెలో కాసేపు మగ్గించేసుకుంటున్నాను. ఇప్పుడు రోటి దగ్గరికి వేయించుకున్న పల్లీలు, నువ్వులు, కల్లుప్పు, టమాటాలు. ఈ పచ్చడిలో పులుపు కోసం చింతపండుకి బదులుగా నేను ఇక్కడ మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను. ముందుగా రోటిలో వేరుశెనగ గుళ్ళు, నువ్వులు వీటిలో కొంచెం కల్లుప్పు వేసి మెత్తగా దంచేసుకున్నాము. ఆ తర్వాత వేయించుకున్న టమాటాలు, పచ్చిమిర్చి, మామిడికాయ ముక్కలు వీటన్నిటిని వేసి ఇంకాస్త మెత్తగా రుబ్బేసుకున్నాం అనుకోండి, పచ్చి టమాటాలతో రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఫైనల్గా తాలింపును కూడా పెట్టేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తిన్నామంటే అండి, ఇక ఎంత బాగుందంటేనండి.